cnews వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. బోగస్ ఓటర్లపై నేతల ఆగ్రహం. అఖిలపక్ష పార్టీల సమావేశంలో అధికారులను నిలదీసిన నాయకులు ఓటరు జాబితా అభ్యంతరాలను పరిష్కరించాలంటూ డిమాండ్. vikarabad జిల్లా tandur municipal కార్యాలయంలో ముసాయిదా ఓటర్ల జాబితాపై నిర్వహించిన అఖిలపక్ష సమావేశం గందరగోళంగా మారింది. ఓటరు జాబితా ప్రకటనలో బోగస్ ఓటర్లపై నేతలు అధికారులను నిలదీశారు. ఓటరు జాబితాలో అభ్యంతరాలను పరిష్కరించే వరకు ఎన్నికలు నిర్వహించరాదంటూ డిమాండ్ చేశారు. సోమవారం tandur municipal కార్యాలయంలో కమిషనర్ యాదగిరి ఆధ్వర్యంలో ముసాయిదా ఓటర్ల జాబితాపై అభ్యంతరాలు స్వీకరించేందుకు అఖిలపక్ష పార్టీల నేతలతో సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి Congress, B R S, B J P, T J S, M I M, W P I, B S P, C P I party నేతలతో పాటు మాజీ కౌన్సిలర్లు, నాయకులు పాల్గొన్నారు. మున్సిపల్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన ముసాయిదా జాబితా ప్రకటనపై ఆయా పార్టీల నేతలు అభ్యంతరాలను వ్యక్తం చేశారు. ఒక వార్డులో ఉన్న ఓటర్లను ఇతర వార్డులో చేర్చడం, ఒకే వార్డులో మూడు వార్డులకు చెందిన ఓటర్లను నమోదు చేయడం పట్ల ఆగ్రహం వ్యక్తం చేశారు. నిబంధనలకు విరుద్ధంగా ఓటర్లను చేర్చారని ఆరోపించారు. బోగస్ ఓటర్లను తొలగించి కొత్త జాబితాను ప్రకటించిన తర్వాతే ఎన్నికలు నిర్వహించాలంటూ డిమాండ్ చేశారు. ఈ విషయంపై కమిషనర్ మాట్లాడుతూ అఖిలపక్ష పార్టీల నాయకులు అందించిన అభ్యంతరాల పరిష్కారానికి చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఈ నెల ఎనిమిదో తేదీ వరకు అభ్యంతరాలపై ఫిర్యాదు చేసుకోవాలని సూచించారు. అభ్యంతరాలను పరిష్కరించిన తర్వాతే తుది జాబితాను ప్రకటిస్తామని తెలిపారు.
కమిషనర్ చేయమని చెప్పేసి మీకేం లెటర్ వచ్చింది ఒకసారి?
లేట్ ఏం రాలేదండి. మనకు ఇప్పుడు ఇంటికి మన వార్డు ఏదైతే ఉందో, మన బిల్లు కట్టడం ఏదో ఫర్ ఎగ్జాంపుల్ ఒకటే వార్డు ఉంది, ఏ నెంబర్ స్టార్ట్ అవుతుంది, ఏ నెంబర్ ఎండ్ అవుతుంది, దాని ప్రకారం డివైడ్ చేస్తుంది.
చేయలేదు.
అది
ఇందిరానగర్ ఒక రోడ్లది అక్కడ తీసుకుపోయి ఇంట్లో కలిపిండ్రు. మా మా ఏరియా పక్కన ఉన్న తీసుకుపోయి మూడు వందలు నాలుగు వందల ఓట్లు వేరే దాంట్లో కలిపిండ్రు.
మేడం ఇప్పుడు ఓకే మేడం, ఇప్పుడు దాని మీదనే ఈ సమావేశం పెట్టాము. మీకు ఏమైనా అభ్యంతరం ఉంటే మాకు ఇవ్వండి.
అభ్యంతరాలు ఎన్నెన్ని రాసియమంటారు? ఓట్లుంటే అందులో ఒక్కొక్క మనిషి పేరు మూడు చోట్లల్లా ఒకే వ్యక్తి పేరు మూడు జాగాలు వచ్చింది. ఈ వార్డులోనే మూడు జాగాల్లో కాకుండా పక్క వార్డులో ఇంకా రెండు మూడు జాగాల్లో ఒకటే వ్యక్తి పేరు వచ్చింది. ఎన్ని చూపించమంటారు, ఎన్ని అని రాసియమంటారు? ఇప్పుడు ఒక ఏరియా లోపల నా నా వార్డులోనే మూడు వందల ఓట్లు తీసి పదహారు వార్డులో వేసిండ్రు. నా వార్డులో ఇప్పుడు ఒక ఒక రెండేళ్ల లోపల పద్నాలుగు వేల ఓట్లు పెరుగుతాయి ఎక్కడికి వెళ్ళన్నా రెండేళ్ల లోపల. గత ఎమ్మెల్యే ఎలక్షన్ అప్పుడు అరవై మూడు వేల చిల్లర ఉన్నాయి, ఈరోజు డెబ్బై ఏడు వేల చిల్లర ఎట్లయినాయి?
మేడం గారు, ఎమ్మెల్యే ఎలక్షన్ అంటే ఇప్పుడు విలేజర్స్ వాళ్ళు
ఇప్పుడు మీ వాళ్ళు ఈడ కూర్చొని కంప్యూటర్ ముంగట కూర్చొని ఏసీ రూమ్లలో కంప్యూటర్ ముంగట కూర్చొని చెక్ చేసినవి ఉన్నాయి. ఇది ఇట్లా చేస్తే కుదరదు. ఇది ఇది మొత్తం వార్డ్ వైజ్ లా వాళ్ళు వెళ్ళి సర్వే చేయాలి. సర్వే చేసి తీయాలి. ఇదంతా ఇదంతా ఎక్కడికక్కడ పెట్టి ఏసీ రూమ్ లో కూర్చొని ఆ ఆ ఏరియా తీసి ఈ ఏరియా ఈ ఏరియా అదేమి చేయడం అండి? అది కరెక్ట్ కాదు ఇది.
మేడం గారు, ఒక విషయం ఏంటంటే ఇది నాలుగు మున్సిపాలిటీ ఉన్నాయి. మీరు ఒకసారి వాటిని కూడా మీరు ఒకసారి పరిశీలన చేయవలసి కోరుతున్నాము.
మాది
కమిషన్ అక్కడ నుండి మేము కౌంటర్ లేదండి, మేము పంపలే పంపలేదు మేము ప్రపోజల్ పంపలేదు.
ఫస్ట్ ఇక్కడ నుండి మీరు ప్రపోజల్స్ పంపిస్తేనే మీరు పంపించని వాళ్ళే చేశారా?
లేదండి, అక్కడ స్టేట్ ఎలక్షన్ కమిషన్ మన మున్సిపల్ తాండూరు మున్సిపాలిటీకి ఎన్ని ఓట్లు ఉన్నాయి, మున్సిపల్ పరిధిలో ఎన్ని ఓట్లు ఉన్నాయి, దాని ప్రకారం మనకు డాటా ఇవ్వడం జరిగింది.
వేరే వేరే ఊర్లలో అన్ని ఇండ్ల మీరేం చేశారు?
మన మేడం గారు మన వాళ్ళు వాళ్ళు పంపిస్తే మేము వాళ్ళు పంపి ఎలక్షన్ కమిషన్
ఎవరు పంపిస్తే? మీరు ప్రపోజల్ పంపిస్తే వాళ్ళు అక్కడ నుండి చేసి పంపిస్తారండి. కొత్తగా నేర్పిస్తున్నారండి మాకు.
మేము కీ పోల్ చేస్తామండి.
చేసిండ్రు?
ఏది
ఎవరు చేసిండ్రు? రమ్మనండి చేసిన వాళ్ళని. ప్రతిసారి చేసేది వార్డ్ వైజ్ గా బ- మనుషులను పెట్టి సర్వే చేపిస్తారు. సర్వే చేపించి డివైడ్ చేసి మ్యాప్ వేస్తారు. ఇప్పుడు ఉన్న ఓటర్ లిస్ట్ లో మ్యాప్ ఇచ్చారా?
అది కొత్త మున్సిపాలిటీ వస్తుంది మేడం. అది మ్యాప్ అది కొత్త మున్సిపాలిటీ, కొత్త వార్డు మెర్జ్డ్ వాళ్ళు విలీనం అయితే వస్తాయి.
ఆ? ఎవరన్నారు? లాస్ట్ లాస్ట్ టైం మీరందరూ ఉన్నారు కదా
విలీనం అయితే కొత్త కొత్త విలేజ్ కానీ లేకుంటే కొత్త ప్రాంతాలు కానీ విలీనం అయితే మ్యాప్ ఇస్తారు.
నరేందర్, లాస్ట్ టైం ఓటర్ లిస్ట్ చెప్పి ఎవరిని తప్పుదో పట్టిస్తున్నారు మీరు? ఏం చేస్తున్నారు అసలు?
మేడం గారు, మీకు ఏమైనా అభ్యంతరం ఉంటే రాసేయండి, మేము మేము పరిశీలిస్తాం మేడం.
అభ్యంతరాలు మీరు ఇప్పుడే అన్నారు, మార్పులు చేర్పులు ఏం కావాలి మరి కావాలి మీరు ఎట్లా అంటున్నారు?
మరి ఇప్పుడు మా మాకు అభ్యంతరం అంటే మేడం, దాంట్లో ఏంటంటే ఒక వార్డు ఓటర్స్ వేరే వాళ్ళకి వస్తే, వేరే వార్డు వార్డు ఓటర్స్ ఒక ఒక ప్రాంతం అంటే ఒక వార్డులో ఉన్నటువంటి ఓటర్స్ వేరే వాళ్ళకు వెళ్తే, వేరే వాళ్ళు ఉన్నటువంటి ఓటర్స్ ఒక వాళ్ళకు వస్తే దాన్ని మేము హౌస్ నెంబర్ ప్రకారం దాన్ని రెక్టిఫై చేస్తాము.
ఎవరు ఇవ్వాలి అది అప్లికేషన్? వాళ్ళే వచ్చి ఇవ్వాలా మీకు?
ఎవరు
ఇప్పుడు ఎవరైతే ఓటర్లు మీరు
అనుకుంటున్నాం, దాని మీద అభ్యంతరాలు పెట్టి చెప్పినాం కదా, దీనికి ఇప్పుడు స్వీకరిస్తున్నాం. మనకి ఏంటంటే తొమ్మిది తారీఖు వరకు అవకాశం ఉంది, ఎనిమిది తారీఖు సాయంత్రం వరకు అవకాశం ఉంది.
మీరు తీసుకు
వార్డ్స్కి బౌండరీస్ ఫిక్స్ అయ్యి టూ థౌజండ్ నైన్టీన్లో వార్డ్కి బౌండరీస్ ఫిక్స్ అయ్యి యాజ్ పర్ స్టేట్ గవర్నమెంట్ ప్రకారము ప్రతి వార్డులో ఎయిటీన్ హండ్రెడ్ ఓటర్స్ ఉండాలని అది స్టేట్ గవర్నమెంట్ నుంచి గెజెట్ ఉంది. ఆ ఎయిటీన్ హండ్రెడ్ ఓట్స్ ప్రకారము ప్రతి థర్టీ సిక్స్ వార్డ్స్కి బౌండరీస్ ఫిక్స్ చేసి ఓటర్ లిస్ట్ తయారు చేసిండ్రు అప్పుడు. దానికి ఇప్పుడు ఏం చేసిండ్రంటే ఆ బౌండరీస్ని బౌండరీస్ని మొత్తం వేవా చేసిండ్రు.
తీసేసిండ్రు మొత్తం.
ఆ బౌండరీస్ని తీసేసి ఎన్టీఆర్ కాలనీ ఓట్స్ షైపూర్లో కలిపిండ్రు. షైపూర్ ఓట్స్ తీసుకొని పోయి ఈడ గొల్లచూరిలో కలిపిండ్రు. పాత తాండూరుని ఒక వార్డులో తీసుకొని పోయి ఇక్కడ కలిపిండ్రు. అప్పుడు అంటే డిలిమిటేషన్ ఉండే, గవర్నమెంట్ నుంచి గెజెట్ వచ్చిండే, జియో వచ్చిండే, బౌండరీస్ ఫిక్స్ చేసి చేయమని చేసిండ్రు. ఇప్పుడు గవర్నమెంట్ నుంచి నోటిఫికేషన్ లేదు, జియో లేదు, గెజెట్ లేదు. మళ్ళీ బౌండరీస్ కి మీరు తీసేసి వేరే వాటికి ఓట్స్ ఇక్కడ ఏ అథారిటీ పైన యాడ్ చేసిండ్రు? దానికి క్లారిటీ ఉండాలి కదా. ఇప్పుడు వేరే వాటిలోకి నుంచి ఈ వాటిలో వచ్చిండ్రు. ఇప్పుడు ఈ ward number twenty five Prabhakar Goud ward ఉంది, అతన్ని తీసుకుని పోయి ward number twenty six voters మొత్తం దగ్గర దగ్గర ఐదు వందలు కలిపిండ్రు. మళ్ళీ ఏ ఏ అథారిటీ పైన కలిపిండ్రు? అది ఒక క్లారిటీ ఉండాలి కదా. ఇది ఎందుకు జరిగిందంటే మన టౌన్ ప్లానింగ్ గారు మన ఉన్నారు కదా, టౌన్ ప్లానింగ్ టీము, అది యాక్చువల్గా ఫీల్డ్ పైన పోలేరు, అక్కడ బౌండరీస్ చూడలేరు, అది చేయలేరు. కూర్చున్న జగాల state government election state election commission నుంచి వచ్చింది, దాని ప్రకారం చేసేసిండ్రు. దీంట్లో చాలా తప్పులు ఉన్నాయి. ఎంత తప్పులు అంటే థర్టీ సిక్స్ వార్డ్స్ ఎవరెవరు ఉన్నారో, ఎవరెవరు ఆశావాదులు ఉన్నారో అందరూ ఇబ్బంది పడుతున్నారు దీంట్లో. ఎందుకంటే ఇప్పుడు ప్రభాకర్ వాడు వేరే వాడికి దానికి సంబంధమే లేదు, ఆయన పోయేప్పుడు కలవలేడు, వాళ్ళకి కూడా కలిపిండ్రు. ఇప్పుడు ఆయన కాంటాక్ట్ చేయాలంటే ఆయన ఇప్పుడు ఇబ్బంది పడుతున్నాడు. మొత్తం ఇదే పరిస్థితి. ఎక్కడెక్కడో ఎన్టీఆర్ కాలనీ నా వాటిలో వచ్చింది, ఈడ మొత్తం మిడిల్ సిటీలో ఎన్టీఆర్ కాలనీ, ఎక్కడెక్కడిదో కోకిల కాటేజ్, అక్కడికి ఇక్కడ నా వాటిలో వచ్చింది. అంటే ఒక వార్డులో ఓట్లు పెరిగితే ఏమైనా ఎయిటీన్ ఇయర్స్ ఎవరైనా పెరిగిండ్రు అనుకోండి, వాళ్ళు మైనర్ ఉండి వాళ్ళు మేజర్ అయినరు, వాళ్ళకు వచ్చింది ఓటు హక్కు అంటే ఒకటి పది ఇరవై మూడు వందలు నాలుగు వందలు ఐదు వందలు ఒక్కొక్క వార్డు అయితే వెయ్యి వెయ్యి వరకు పోయినాయి. మళ్ళీ ఇంకొకటి స్టేట్ గవర్నమెంట్ నుంచి టూ థౌజండ్ నైన్టీన్
చెప్పిండ్రు
నా మాట అయితే త్రీ హండ్రెడ్ మొత్తం ప్లస్
ఏంటంటే అది రెవెన్యూ వాళ్ళు చేసే పని. మనం ఏంటంటే వాస్తవానికి రెండు వేల పంతొమ్మిది నుండి ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు, ఇప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో ఎన్ని ఉన్నాయి ఓట్లు? అరవై మూడు వేల ఓట్లు ఉన్నాయి. ఇప్పుడు ఎన్ని వచ్చినాయి? డెబ్బై ఐదు వేల ఓట్లు వచ్చినాయి.
అన్ని ఓట్లు ఎట్లా పెరుగుతాయి సార్?
పట్ట మేడం గారు, ఇప్పుడు మీరు అన్నారు కదా, ఒకవేళ చనిపోయిన వాళ్ళు వాళ్ళని డీల్ చేయకపోతే అది మా బాధ్యత కాదు, రెవెన్యూ వాళ్ళు చేసే బాధ్యత ఒకటి.
మళ్ళీ రెవెన్యూ వాళ్ళకి పిల్లలే కదా సార్. మళ్ళీ ఇప్పుడు రెవెన్యూ వాళ్ళకి
మీటింగ్ ఎందుకు? ఇది అంత ఎందుకు మరి? తప్పు జరిగిందని చెప్తున్నారు, చెప్పినా మరి మీటింగ్ ఎందుకు సార్ మరి?
సార్ ఇప్పుడు మీ మీ జస్ట్ ఏంటంటే వార్డు వైజ్ ఉన్నటువంటి ఏమైనా ఒక వార్డు వేరే వార్డు అయినా
ఆ? అరే అవును సార్, వాళ్ళ వాళ్ళ ఇబ్బందికరంగా జరిగింది, మీ చేసిర్రు, తప్పులు జరిగినాయి. దాన్ని ఇప్పుడు ఏ విధంగా సరిదిద్దుతారు, ఎట్లా చేస్తారు మీరు?
ఒకటి సార్, మీకు సార్ మీకు ఏవైతే తప్పులు జరిగినాయో అవి మాకు పేరు మీద పెట్టండి, మేము పైకి రాస్తాం.
ఆ? రైట్.
సార్ ఇప్పుడు మీకు ఎంత అథారిటీ ఉంది సార్?
టైమే లేదంటున్నారు కదా సార్ మీరు.
సార్ ఈ రోజు మీటింగ్ పిలిచి మేము అబ్జెక్షన్ చేస్తే
అంటే బిల్లు కలెక్టరు బిల్లు కలెక్టర్ అనేది ఇంటింటి నంబర్ తెలిసి ఉంటుంది, ఎవరు ఏ ఇంట్లో నివాసం ఉంటారో తెలిసి ఉంటుంది.
మెయిన్ అబ్జెక్షన్ ఏముంది?
ఏం పరిష్కారం చేస్తున్నారు?
మే సార్ ఇప్పుడు మెయిన్ అబ్జెక్షన్ ఎక్కువ పెరిగింది, దానికి మీరు డిలీట్ చేయాలని అంటు అంటున్నారు మీరు. అది రెవెన్యూ వాళ్ళది అంటున్నారు.
ఇప్పుడు మనకి పవర్ లేదు సార్. ఆయన
అదే మీకు పవర్ లేనప్పుడు మళ్ళీ మాకెందుకు పిలిచిండ్రు?
ఏం అవసరం సార్ మరి మీటింగ్
డిసిషన్ సార్ ఇప్పుడు ఉన్న ఉన్న వాటికి ఏవైతే మీకు వార్డు
లేదు సార్, మెయిన్ అబ్జెక్షన్ అదే కదా, ఓటర్ లిస్ట్ అబ్జెక్షన్, దానికి ఏం చేయలేమంటున్నారు మీరు.
సార్ మీరు ఇవ్వండి, అది ఇవ్వండి, అది ఇస్తే మేము పైకి పంపిస్తాము సార్.
అరే
ఇప్పుడు మనకు పైన ఉన్నారు ఆర్డీఓ సార్ ఉంటాడు, తర్వాత ఏంటంటే ఈ జోనల్ ఆఫీసర్ ఉంటారండి,
కాదు, వీళ్ళు మొత్తం.
మీరు ఇప్పుడు ఏమంటున్నారంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మా అబ్జెక్షన్ మెయిన్ ఓటర్ లిస్ట్ మీద ఉంది, చాలా ఎక్కువైపోయినాయి, ఇక్కడ నుంచి అక్కడ పోయినాయి, అక్కడ నుంచి ఇక్కడ పోయినాయి, దానికి మేము ఏం చేయలేము అంటున్నారు మీరు. దానికి రెవెన్యూ అథారిటీ
మేము పంపిస్తాం సార్. ఇప్పుడు మాకు ఒకటి ఏంటంటే ఇప్పుడు మనకు మనకి మీటింగ్ ఏంటంటే మనకు ఒక వార్డులో ఉన్నటువంటి ఓట్స్ వేరే వార్డుకు అక్రమ వెరిఫై చేయడానికి ఉన్నది ఒకటి. తర్వాత మీరు అంటున్నారు కదా చనిపోయిన వాళ్ళ ఓట్లు ఉన్నాయి, కొన్ని ఓట్లు పెరిగినాయి అని, అవి ఏవైతే అభ్యంతరాలు ఉన్నాయో అవి ఇస్తే మేము పైకి పంపిస్తాం, వీళ్ళు ఈ విధంగా చెప్తున్నారని మేము చెప్తాం సార్.
బౌండరీస్ కూడా చేంజ్ అయిపోయినాయి. అదెట్లా?
ఏ బౌండరీ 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 అంటే ఇప్పుడు మనకి
నైన్టీన్లో ఉన్న బౌండరీస్కి ఇప్పుడు తేడా ఉంది.
సార్
బౌండరీస్ కొన్ని ఇక్కడ నుంచి ఆ వార్డులో పోయినా ఆ వార్డు నుంచి ఇక్కడ వచ్చేసినాయి, అది ఎట్లా చేస్తారు?
అది ఎక్కడ నుండి ఎక్కడికి జరిగినా ఒకసారి మాకు చెప్పండి, మేము చూస్తాం. అది మాకున్న మాకున్నటువంటి టౌన్ ప్లాన్ సిబ్బంది ఉన్నారు.
ఎవరు మీరు చూస్తారా? మీ మీకు ఇప్పుడు బౌండరీస్ చేంజ్ చేయడానికి అథారిటీ ఉందా?
తర్వాత ఏది మీరు అంటున్నారు కదా
మీకు వార్డ్ వైజ్ బౌండరీస్ చేంజ్ చేయడానికి అథారిటీ ఉందా?
వార్డు వైజ్ ఎస్టాబ్లిష్మెంట్ అయినప్పుడే ఉంది బౌండరీస్.
సింపుల్. ఓకే,
మాకేందంటే ఇక్కడ ఇప్పుడు మనకు ఉన్నటువంటి ఓట్లు ఎన్ని ఉన్నాయో ముప్పై ఆరు వాళ్ళకు సార్
టూ థౌజండ్ నైన్టీన్ లో బౌండరీస్ ఫిక్స్ అయింది సార్. దాటి మనం మీకు అథారిటీ లేదు, మేము కోర్టుకి వెళితే మొత్తం ఎలక్షన్ పోతుంది.
లేవు లేవు
దయచేసి ఆ బౌండరీస్ లో ఏదో మున్పు ఉండే అదే ఇంక్లూడ్ చేసి దానికి మేము ప్రొసీడ్ కానీ.
అథారిటీ లేదంటే
అందులో.
లేదు సార్, మాకు లేదు. నేను కూర్చోండి, ఒక నిమిషం కూర్చోండి, కూర్చోండి చెప్తాను, కూర్చోండి.
మళ్ళీ ఇప్పుడు ఏం మాట్లాడాలి సార్?
ఎన్ని ఉన్నాయి ఇప్పటి వరకు ఎన్ని చేసాము
సార్? ఇప్పుడు ఇంకోటి ఏంటంటే ప్రకారము అప్పుడు ఓటర్ లిస్టు.
ఎట్లా వాళ్ళకి మనం ఇవి సెట్ అయిపోయినాయి. అక్కడ నుంచి ఈ మంది ఇక్కడ ఉంది, ఈ మంది ఇక్కడ ఉంది, వాళ్ళు ఇక్కడ ఉంది, వాళ్ళు ఇక్కడ ఉన్నారు. మనం ప్రపోజల్ పంపించాలి కదా. మనం పంపించకపోతే వాళ్ళు ఎక్కడ పంపిస్తారు?
అటువంటిది ఇంతకుముందు ఒకసారి చర్చించినాము. మనకు ముప్పై ముప్పై ఒకటి నాడు ఎలక్షన్ కమిషన్ ఏదైతుందో మాకు చెప్పింది ఏమని, చూడండి మీకు మీకు కూడా ఒక సైట్ నుండి ఎక్సెల్ షీట్లో డౌన్లోడ్ చేసుకొని దాని ప్రకారం వార్డు వైజ్గా ఏ వార్డుకు ఎన్ని అనేది మీరు ఒకటి మ్యాపింగ్ చేయమని చెప్పారు. దాని ప్రకారం మేము చేసినాము. ఇక్కడ మనకి ఏంటంటే ఇది స్టేట్ ఎలక్షన్ కమిషన్ సైట్ నుండి వచ్చినటువంటి ఓటర్ స్టేట్ ఎలక్షన్ కమిషన్ నుండి వచ్చింది. ఇది కూడా మనకి ఏంటంటే మనకు ఉన్నటువంటి ముప్పై ఆరు వార్డులో ఏ వార్డుకు ఎన్ని ఇళ్ళు ఉన్నాయనేది ఆ ఇంటి నెంబర్తో సహా మనం ఏంటంటే ఆ ఇంటి నెంబర్ బేస్ చేసుకొని మనకి డివైడ్ చేయడం జరిగింది. ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఒక వార్డు నుండి ఇంకో వార్డుకు ఏమైనా ఓట్లు జంప్ అయితే ఆ దాంట్లో మిస్ అయినవి ఉంటే దాని మీద ఫిర్యాదు స్వీకరించడానికి ఇక్కడ తీసి పెట్టాము. అదేవిధంగా
సార్ ఒక్క నిమిషం, ఇక్కడ ఒక్క నిమిషం ఆపుతా సార్.
బాబు రాసుకుంటున్నారా
దాన్నే కంటిన్యూ చేయండి. ఏవైతే ఎక్స్ట్రా యాడ్ అయినాయో, ఎక్స్ట్రా ఏవైతే ఏవైతే ఎయిటీన్ ఇయర్స్ కంప్లీట్ అయ్యి కొత్తగా యాడ్ అయినవి ఉన్నాయో ఆ వాటిని అందులో ఎంట్రీ చేపియండి.
సార్, మీ మేము తెలియజేయడం ఏంటంటే వార్డ్ డిమిలే.
యాక్చువల్ అయితే ప్రతిసారి
మీరు పైనుంచి వచ్చినాయంటే మరి ఓట్లు అర్థం కాదు సార్. ఆ?
సార్, ఇది మొత్తము ప్రభుత్వ వైఫల్యం. ఒప్పుకొని టూ థౌజండ్ నైన్టీన్ కి లిమిటెడ్ ఏది ఉన్నదో అది చేయండి. ఇది మొత్తం ప్రభుత్వం వైఫల్యము, అధికారులది వైఫల్యము, కొత్త ప్రభుత్వం.
సార్ వినాలే సార్, ఇక్కడ ఏదో మనం వచ్చి కూర్చున్నాము, తర్వాత మీరు ఏదో ఏ ఛాన్సెస్ ఉన్నాయో కాన్సెస్ చూడదే అన్నట్లు ఉంటే మాత్రం ఇక్కడ మేము రావడం వేస్ట్, మీరు ఇక్కడ కూర్చోవడం వేస్ట్, మళ్ళీ మీ పని మీరు చేయడం కూడా అంతే ఉంటుంది. కాకపోతే మనకు టూ థౌజండ్ ట్వంటీ త్రీ వరకు దాదాపు పది సంవత్సరాల పదమూడు వేల మూడు వందల నాలుగు ఓట్లు పెరిగినాయి. అదే two thousand twenty three twenty six వరకు మనకు పదివేల ఎనిమిది వందల ఓట్లు పెరిగినాయి పెరిగినాయి సార్. అంతగానం ఎలా పెరిగినాయో దానికి సమాధానం మీరు చెప్తారా, ఎలక్షన్ కమిషన్ చెప్తారా? ఇప్పటివరకు అర్థం కాని పరిస్థితి ఉంది సార్. ఇది ఏ ఏ రకంగా అయింది? ఇప్పుడు మీరేమంటారంటే మాకు ఎలక్షన్ కమిషన్ నుంచి వచ్చింది, మేము ఇచ్చేసినాం అంటున్నారు. దానికి ముఖ్య కారణం నేను అనుకుంటున్నాను, మీరు పిఎస్ వైజ్గా చేసాను సార్. ఇది అది పిఎస్ వైజ్గా వార్డు డివైడ్ చేసిండ్రు. అంటే ఒక ఉదాహరణకు P S one nought five, one nought six, one nought eight, one twenty two, దీంట్లో టూ టూ థౌజండ్ ఓట్లు రావాలి మీకు. టూ థౌజండ్ ఓట్లు చేసేసిండ్రు. అది ఎక్కడున్నాయి మీకు తెలియదు. ఒక్క మీ అధికారి, ఎందుకంటే మీరు ఇప్పుడు పెట్టిన అధికారులు అంతా కొత్త వాళ్ళు.
సార్? వాళ్ళు ఏంటంటే దాంట్లో కూడా ముఖ్యంగా ఏంటంటే పార్టీ ప్రధాన కార్యదర్శి ఎవరైతే ప్రెసిడెంట్ ఉన్నారో, సెక్రటరీ ఉన్నారో, వాళ్ళ యొక్క మేధావి ఎవరైతే ఉన్నారో వాళ్ళు తీసుకుని రమ్మని చెప్పినాము. ఇంతమంది వచ్చేసి తర్వాత దానికి ఏంటంటే ఇప్పుడు మాకు మాకు మేము అడిగినాం, మాకు టీసీలు కానీ బీసీలు కానీ అడిగినప్పుడు ఈ విధంగా వస్తాయని చెప్తే వాళ్ళు వాళ్ళు చెప్పినటువంటి మార్గదర్శనం మేము జారీ చేసుకున్నాం. అంతేగాని ఇప్పుడు మేము ఇప్పుడు ఓటర్లకు ఇచ్చిన రెవెన్యూ వాళ్ళు ఉంటుంది, తర్వాత తీసేది వాళ్ళు ఉంటుంది, చనిపోయిన వాళ్ళు ఉండొచ్చు. ఇప్పుడు ఏంటంటే కొంచెం అవన్నీ కావాలంటే ఏంటంటే ఇప్పుడు మేడం గారు అడిగారు ఇంతకుముందు ఏంటంటే ఇప్పుడు మీరు ఓటరు అనౌన్స్మెంట్ లేదని, ఎప్పటికి కూడా నిరంతరం కూడా అది ఓటర్ నమోదు చేస్తూనే ఉంటారు, దానికి అదేం లేదు. నిన్న చేసుకుంటే ఇవాళ కూడా చేస్తూనే ఉంటుంది, దానికి స్పెసిఫిక్ ఒక టైం అని ఉండదు. ఇప్పుడు మనకి సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి, మీకు ఏంటంటే వార్డు వైజ్ డిస్ప్లే చేసినాం కాబట్టి దాంట్లో ఏమైనా అభ్యంతరం ఉంటే చెప్పండి, మేము రాసుకుంటాము, చేసే కాడికి చేస్తాం. ఓకేనా?
అభ్యంతరాలు అందరికి ఉన్నాయి సార్.
మీరు వార్డు ఎందుకు తీసిరా? మళ్ళా మళ్ళీ ఏ రకంగా తీసిర్రు మీరు?
దాన్ని డివైడ్ చేసినది.
అరే మళ్ళీ ఒక్కొక్క ఒక్కొక్క వాళ్ళ పదమూడు వస్తున్నాయి.
ఎవరు తీస్తారు సార్ అవి? సార్, మేము ఒకటే చెప్తా ఉన్నాము, ఈ యొక్క వార్డు బైఫర్కేషన్ అనేది టూ థౌజండ్ నైన్టీన్ నుండి ఏ విధంగా ఉన్నదో ఆ విధంగా చేయాలని కోరుతా ఉన్నాం. మీ మీకెందుకు కడుపు నొప్పి?
कलेक्टर साहब के पास से ऑल पार्टीज के लोगों को चार महीने पहले लेटर दिए, ward wise, polling booth wise B L O का नेम लो। हम लोग आपको मैं कमिश्नर साहब को भी दिया, आर डी ओ साहब को भी दिया, तहसीलदार साहब को भी दिया, कलेक्टर साहब को भी दिया। ये बी एल ओ को आप वार्ड वाइज लोगों को लेके, आप बी एल ओ को लेके आप वोटर लिस्ट को वार्ड में जाके आप करेक्शन करें या नहीं करें? अब मैं इतना सवाल कर रहा हूं। भाई तो है ना, पूरे समझने वाले हैं ना, यहाँ बैठे हुए ना, पूरे पूरे है ना साहब, हम पूरे समझ रहे ना हिंदी। हाँ సార్, ముందు ఎలక్షన్ ఆఫీసర్ కలెక్టర్ సార్ నుంచి ఆల్ పార్టీస్ కి లెటర్ పంపించారు, మీ వార్డ్ వైజ్ బూత్ వైజ్ మీరు వీళ్ళు పేరు ఇయ్యండి అని అన్నారు. మేము మా పార్టీ తరఫు నుంచి ఇచ్చినాం, అందరు పార్టీ వాళ్ళు ఇవ్వచ్చు, ఇచ్చినారు. మీరు ఆ లెక్క ప్రకారమే బిఎల్ఓకు వార్డు వైజ్ తీసుకొని మీ వార్డులో ఓటర్ లిస్ట్ కలెక్షన్ చేసినారా, లేదా మీరు ఎట్లా అయినా మీ మనసులో ఎట్లా అయినా మీరే చేసుకున్నారు, మీరే సర్క్యులేట్ చేస్తున్నారు?
వాడు రెవెన్యూ వాళ్ళు చేస్తారు, ఓటర్ ఎక్కించేది రెవెన్యూ వాళ్ళు చేస్తారు.
విలేకరుతో రిక్వెస్ట్ ఉంది, మీతో రిక్వెస్ట్ అయ్యా. టూ థౌజండ్ ట్వంటీలో మున్సిపల్ ఎలక్షన్ అయింది. అప్పుడు థర్టీ త్రీ వార్డుని థర్టీ సిక్స్ వార్డు చేసినారు. ఇంత టూ థౌజండ్ ట్వంటీలో చేసినప్పుడు సార్ ఏనండి సార్, ఎలక్షన్ ట్వంటీలో అయింది, ఎలక్షన్ ట్వంటీలో అయింది సార్. లాస్ట్ మున్సిపల్ ఎలక్షన్ ప్రకారమే వార్డులకి మీరు పెట్టినారా, అదే హౌస్ నంబర్ ఉన్నారా, దాంట్లో ఏమన్నా మీరు కింద మీద చేశారు? తీసుకోండి సార్, మైక్ తీసుకోండి సార్.
ఏదైతే చెప్తున్నారో మేము నోట్ చేసుకుంటున్నామండి. మీరు ఏదైతే చెప్తున్నారో మేము నోట్ చేసుకుంటున్నామో. ఇప్పుడు ఏంటంటే ఇది మేము మనకి ఏంటంటే ఈ ఎలక్షన్ యొక్క ఇప్పుడు ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం మీకు డిస్ప్లే చేసిన ఓటర్స్ ఏమిటో దాని మీద అడగండి, అభ్యంతరాలు చెప్పండి, వేరే వేరే అడగకండి.
Sir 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 దాని ప్రకారం అడుగుతున్నాము. ఓట్లకి సర్క్యులేట్ చేసినారా లేదంటే తక్కువ చేసినారా ఎక్కువ చేసినారా, మాకు ఆన్సర్ ఏంటి
మీరు చెప్పినటువంటి రెండు వేల ఇరవై జీవో ఏదైతుందో దాని ప్రకారం చేసినామండి.
లేదు? జీవో ప్రకారం అంటే లాస్ట్ టైం ఎట్లా ఎలక్షన్ నడిచింది అదే చేసినారా మీరు? అదే వార్డులో అదే హౌస్ నంబర్లో దాంట్లో ఓట్లు తక్కువ ఎక్కువ అయితే దానికి సర్క్యులేట్ చేసినారా? సార్ రాసుకోండి సార్, మీకు చేద్దాం మొత్తం కంప్లైంట్ మీకు సార్. ఇంకొకటి sir, nine eighty five nine hundred and two votes ఎక్కువ అయింది సార్. పాత ఇల్లు पांच सौ पांच सौ साल के मकान है साहब, वो मिट्टी के मकान, एक भी आपको वहां नया मकान नहीं मिलेगा। क्या था वहां पर रोड है पांच फीट छह फीट आठ फीट के रोड, यहाँ पर एक हजार वोट नौ सौ वोट कैसा बढ़े?
బాబు సర్వే నెంబర్ రాసుకో, సంజీవ్ సర్వే నెంబర్ రాసుకో.
क्या इनके बाउंड्री चेंज करें आप लोग?
सर, इसके बाउंड्रीज चेंज करें,
బౌండరీస్ చోటీ చేస్తారు కదా సార్.
आप बोले पहले नहीं करे, वही टू थाउजेंड ट्वेंटी के वोटर लिस्ट के हिसाब से हम इलेक्शन कर रहे बोले आप।
రాస్తున్నామండి అయ్యా, రాస్తున్నామండి, మీరు చెప్పిన రాస్తున్నాము, మీరు చెప్పిన రాసుకుంటున్నాం.
आप क्या बोले कि बाउंड्रीज चेंज करे बोले आप। देखो आप, दूसरी बात साहब, दूसरी बात देखो साहब, लास्ट टू थाउजेंड ट्वेंटी లో తాండూరులో మున్సిపల్ లిమిట్ లో voter sixty three thousand sixty three thousand change.
ఓకే
अब क्या बता रहे साहब, सेवेंटी सेवन थाउजेंड चेंज। मैं आपसे पूछ रहा हूं कि साहब टू थाउजेंड ट्वेंटी से लेके टू थाउजेंड ट्वेंटी फाइव अक्टूबर तक male and female thirty year, fourteen year, fifteen year के एटीन ईयर्स हुए तो फिफ्टीन थाउजेंड है, या किसी दूसरे अदर वार्ड के एक वार्ड के दूसरे वार्ड के अंदर आप शिफ्टिंग करें, जब इधर शिफ्टिंग करें तो फिर उधर वार्ड में आप डिलीट करें। तो आपसे रिक्वेस्ट है साहब, तांडूर के अंदर मैं पूरे पॉलिटिकल पार्टी की मौजूदगी में बोल रहा हूँ, सिक्सटी सिक्सटी वन थाउजेंड से क्रॉस वोटर्स नहीं है टाउन के अंदर। आप ये लिख के रख लो साहब, ये जो सेवेंटी सेवन थाउजेंड वोट बता रहे। और एक बात साहब, हमारे आपको वोट कितने कितने पड़े मैं बोल रहा हूँ, आप सुनिए साहब। वार्ड नंबर वन में two two sixty one, ward number दो में seventy nine, ward number three में three twenty one, ward number four में two forty, ward number five के अंदर six eighty two, ward number six के अंदर थ्री फिफ्टी एट, ये पूरा करके fifteen thousand fourteen thousand vote बढ़ गए हैं। तो ये fourteen thousand to fifteen thousand जो वोट बढ़े हैं, क्या ये न्यू वोट्स है या कोई दूसरे अदर स्टेट के हैं या अदर डिस्ट्रिक्ट के हैं या अदर वार्ड के हैं, कहाँ के वोट है साहब? ये आपसे रिक्वेस्ट है कि आप ऑल पॉलिटिकल पार्टी का अंडरटेकिंग लेके, सर ऑल पॉलिटिकल पार्टी का अंडरटेकिंग लेके आप वार्ड वाइज आपके ऑफिसर को भेजिए। आप डबल वोट जिसके भी है नहीं, यहीं बैठ के अगर आधार कार्ड को अगर आप लिंक करें हैं, आप यहाँ सिस्टम रखिए, ऑल पार्टी वाले दो रोज होते, एक रोज होते, शाम तक हम यहाँ बैठेंगे। आप जितने वोट डिलीट करना है डबल ट्रिपल है तो निकाल दीजिए आप।
బాబు సంజయ్ రాస్తున్నా.
अगर ला के मीटिंग लेके हमारा ऑब्जेक्शन लेके अगर आप अगर डस्टबिन में डाल रहे हैं तो फिर ये।
మొత్తం మళ్ళా మీరు పోయి ఆ డోర్ టు డోర్ కంపల్సరీ మీరు వెళ్ళాలి, వెళ్ళి సరి చేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుచున్నాను.
ఓకే సార్,
నలభై ఆరు యాభై ఓట్ల వరకు తగ్గిపోయినాయి. వార్డ్ నంబర్ అన్నింటిలో పెరుగుతాయి కొన్ని చోట్ల తొమ్మిది వందలు వెయ్యి పెరిగినాయి వేరే, అంటే మా దగ్గర తగ్గినాయి. అయితే నేనే లక్కీ की बात नहीं भैया, लकी की बात नहीं. और एक बात सुनो, एक मिनट, और एक बात नहीं ఉన్నారు ఉన్నారు. और एक बात ఇంకో విషయం ఏంటంటే వార్డ్ నంబర్ పన్నెండు అంటే ఏదైనా ఉండండి, ఏ వార్డైనా ముప్పై ఆరు వార్డులు, ఆ ముప్పై ఆరు వార్డులకు సంబంధించిన హౌస్ నంబర్లు ఏదైతే ఉన్నాయో ఆ హౌస్ నంబర్లను బట్టి ఖచ్చితంగా ఆ ఓట్లు అక్కడే ఉండే విధంగా చేయండి సార్. ఎందుకంటే మా వార్డులో షాయిపూర్ నుండి షాయిపూర్ నుండి కొన్ని ఓట్లు ఈ ఓట్లు వచ్చినాయి, మా ఓట్లు ఎక్కడో సెవెన్ నెంబర్ వార్డు పోయినాయి, లేదా ట్వంటీ ఎయిట్ వార్డులో పోయినాయి. ఇవన్నీ ఉన్నాయి సార్. ఇవన్నీ సరి చేసిన తర్వాతనే మన ఎలక్షన్ల ప్రక్రియ కొనసాగించాలి.
డిపార్ట్మెంట్ వాళ్ళకి బిఎల్ఓ వాళ్ళకి సంబంధం అంటున్నారు. మరి అట్లీస్ట్ ఈ మీటింగ్ పెట్టినప్పుడు బిఎల్ఓ సూపర్వైజర్ ని పిలిపిస్తే మరి ఏం జరిగింది, ఏం చేశారు అనేది ఒక క్లారిటీ అందరికి వచ్చేది. కానీ ఆ- వాళ్ళని పిలిచి మళ్ళీ ఒక మీటింగ్ పెడితే కూడా చాలా బాగుంటుంది సార్, అందరికి కూడా క్లారిటీ ఉంటుంది సార్. ఇంకొకటి, మా వార్డ్ లోపల టూ థౌజండ్ ట్వంటీ లిస్ట్ ప్రకారము ఫస్ట్ అంటే మీకు ఫైనల్ లిస్ట్ రాకముందు వచ్చేసి సెవెంటీన్ హండ్రెడ్ ట్వంటీ ఓట్స్ ఉండింది. ఫైనల్ లిస్ట్ లోపల ఇమ్మీడియట్ గా two hundred and twenty votes add అయిపోయినాయి. అవి దొంగ ఓట్లు అని చెప్పేసి ఆ రోజు కేసు అయింది. ఉదండాపూర్ నుంచి వివిధ గ్రామాల నుంచి కూడా ఓట్లు వేయడం జరిగింది. దాని నుంచి కేసు కూడా ఇప్పుడు కూడా రన్ అవుతుంది. మరి అట్లాంటి ఓట్ని వెరిఫికేషన్ చేసి తీసేశారా? మరి ఇప్పుడు చూసినట్లయితే ప్రజెంట్ వచ్చేసి two thousand one hundred and sixty four votes ఉన్నాయి sir. Almost three hundred and fifty votes, పాతవి two hundred and twenty plus ఇప్పుడు two hundred forty votes, total five hundred votes extra అవుతున్నాయి సార్. మరి దాని గురించి చూస్తున్నారా? మరి ఉద్దండాపూర్ నుంచి ఇప్పుడు చాలా మటుకు విలేజెస్ నుంచి వస్తున్నారు. దయచేసి మీరు అటు సర్పంచ్ దగ్గర నుంచి కానీ అక్కడ నుంచి కానీ వాళ్ళ దగ్గర నుంచి లిస్ట్ తీసుకొని బిఎల్ఓలకు ఇచ్చి మరి అక్కడ ఓటు వేసిన వాళ్ళని మళ్ళీ రేపు ఇక్కడ ఓటు వేయకుండా చూడాల్సిన బాధ్యత మీది. ఖచ్చితంగా ఇది మీరు డిపార్ట్మెంట్కి ఇన్ఫార్మ్ చేయాలి. ఇది మాత్రం రిపీట్ అవ్వకుండా చూసుకోవాలి సార్.
నోట్ చేస్తున్నాను.
విజయలక్ష్మి పండిత్, నేను జిల్లా సెక్రటరీని. ఈ ఇక్కడ ఇచ్చేసిన వివిధ పార్టీల నాయకులకి అందరికీ కూడా నా నమస్కారాలు. అయితే ముఖ్యంగా ఎలక్షన్స్ అంటే ఒక మీరు అనుకున్నట్ల లేకపోతే డిసైడ్ చేసినట్ల ఒక రోజు సమస్య కాదు సార్ ఇది. వాళ్ళందరికీ కూడా నాయకులకు ఎలక్షన్ల కాంటెస్ట్ చేసినప్పటి నుండి కౌన్సిలర్లుగా గెలిచి మళ్ళీ చైర్మన్లు అయ్యే వరకు వాళ్ళ నెత్తి నొప్పులు ఉంటాయి. లేకపోతే ఎలక్షన్లో కూడా పోటీ పడాలంటే ఎవరి ఇబ్బందులు వాళ్ళకు ఉంటాయి. ఆ విధంగా కాకుండా ఇప్పుడు నామ్స్ ఎట్లు ఉన్నాయి, డీలిమిటేషన్ ఏ విధంగా అయింది, ఇదంతా కూడా అసంబద్ధ అసంబద్ధంగా అయిందని చెప్పేసి మేము నమ్ముతున్నాం. ఎందుకంటే ముందటి నుండి కూడా ఈ వార్డుల విభజన కాడికెళ్ళి మొదలు పెట్టుకుంటే అసలు వాళ్ళ కొంతమందికి డివైడ్ అయిన వార్డులకు వాళ్ళకు వీళ్ళు రీచ్ అయ్యే పరిస్థితులే లేరు లేరు అధికారులైనా లేకపోతే ఇంకా ఎవరైనా కూడా. కాకపోతే వాళ్ళు అంటే అనామకులుగా బతికిపోతున్నారు. కొన్ని వార్డులకైతే అసలు దిక్కులేని పరిస్థితి అవుతుంది. అవన్నీ కూడా కరెక్ట్ కావాలంటే ప్రొసీజర్ అంతా కరెక్ట్ కావాలి. ఆ పేర్లు ఏవైతే ఉన్నాయో, ఏవైతే ఎక్సెస్ వచ్చేసినాయో అసలు ఇది విచిత్రంగా ఉన్నది సార్. ఎందుకంటే ఇంతకుముందు ప్రతి వార్డులలో వచ్చి చెక్ చేస్తుండ్రి, వాళ్ళు ఉన్నారా లేదా, ఇక్కడోళ్ళేనా కాదా వాళ్ళు, లేకపోతే ఎక్కడైనా బతకడానికి పోతే వేరే చోట్లలో ఓట్లు లేకుండా ఇంకెక్కడైనా ఉంటే కూడా ఇక్కడనే వచ్చి ఓటేస్తారా, వాళ్ళు ఇక్కడోళ్ళేనా కాదా అనేది ఉంటుండే. ఇప్పుడు అదేం లేదు. ఇంకోటి, కామన్ మ్యాన్ ఎవరైనా పాపం చదువుకున్న వాళ్ళ పిల్లలు పద్దెనిమిది సంవత్సరాలు దాటిన వాళ్ళు అంటే వాళ్ళకు ఓటర్ లిస్టు వాళ్ళ వాళ్ళు ఓటు నమోదు చేసుకోవాలంటే కూడా వాళ్ళకు ప్రచారమే లేదు.
కొంతమంది కొంతమంది నింపేస్తున్నారు వాళ్ళల్లా, వాళ్ళకు ముందే డిసైడ్ అయిన వాళ్ళల్లా ఓటర్లను తెచ్చి నింపేస్తున్నారు. ఈ ఇది కాదు, ఇది పద్ధతి కాదు. దీనికి అధికారులు కూడా సహకరించరాదు. ఇది తప్పు అనేది అన్ని పార్టీలు చెప్తున్నాయి. సరే, ఎవరైనా చేసినా కూడా అందరు చెప్తున్నారు, ఎక్కడెక్కడి నుండి వచ్చి రెండు రెండు చోట్లల్లో, మూడు మూడు చోట్ల ఊర్లల్లో నుండి అక్కడ ఎలక్షన్లు అయిన తర్వాత వచ్చి మున్సిపాలిటీలో నమోదు చేసుకుంటున్నారు. అంటే ఎవరి రాజకీయ స్వార్థం వాళ్ళకు ఉంటే దానికి అధికారులు మాత్రం వివక్ష లేకుండా అందరికీ నార్మల్గా ఓటు హక్కు అనేది ఒకరికి ఒక చోట ఓటు హక్కు అనేది ఉండాలి. మీరు ఎక్కడైనా ఉండాలి. అటువంటిది అది ఎందుకు ఇన్కరెక్ట్ అవుతున్నది? ఈ ఓటర్లు అంతా ఎక్కడి నుండి వచ్చిండ్రు? కొత్తగా పుట్టుకొని వచ్చిండ్రా? పోనీ వాళ్ళు యువతన కొత్తగా నమోదు చేసుకున్న వాళ్ళు, ఇవన్నీ కూడా ఉంటాయి కదా. ఈ నామ్స్ లేవా? లేకపోతే ఎలక్షన్ కమిషన్ ఏది మీకు ఎటువంటి రూల్స్ లేకుండా చేసామని చెప్పి ఇప్పుడు ఈరోజు ఎలక్షన్స్ వస్తే ఈరోజు పిలిచి మాట్లాడి ఇదంతా కాదు సార్, ఈ ప్రొసీజర్ ప్రకారం జరగాలి. ఏదైనా కూడా వ్యవస్థ అనేది ఆషామాషి కాదు కదా, ప్రజల జీవితాలతోటి ఆడుకునే పరిస్థితి ఇది. ఇంకోటి, అధికారులు శోభారాణి గారు చెప్పినట్టు కంప్యూటర్ ముందర కూర్చొని చేస్తే కాదు, వాస్తవం గల్లీలలో వచ్చి వీళ్ళు ఏ ఏ ఇంటిలో ఎంతమంది ఉన్నారు, వాళ్ళు ఉన్నారా లేదా, చనిపోయిన వాళ్ళు ఎంతమంది, బతికున్న వాళ్ళు ఎంతమంది, బతకనిక పోయిన వాళ్ళు ఎంతమంది అనేది మనం ఖచ్చితంగా ఉండాలి సార్. దాంట్లో మేము ఏదో దీనికోసం అంటలేదు, లేకపోతే తప్పులు పట్ట ఏ పార్టీ ఉన్నా ఎవరు అధికారంలో ఉన్నా కూడా స్వార్థ ప్రయోజనాలు ఉండొద్దు. ఎందుకంటే ఇది ప్రజల జీవితము, ఈ దీన్ని ఆలోచన చేయాలి. ఎందుకంటే ఎటువంటి వాళ్ళు రేపు నా ఒక ఎన్ని ఓట్లతోటి సార్, ఎన్ని ఓట్లతోటి గెలుపు ఓటములు ఉంటాయి. అటువంటి
సార్ ఒక చిన్న విషయాన్ని నోట్ చేసుకోండి సార్. ఇరవై మూడవ వార్డు ఒక హౌస్ నెంబర్ చెప్తాను నేను. Four dash three dash sir మీరు నోట్ చేసుకోండి. Four dash.
మీకు ఇచ్చిపోతేనే కరెక్ట్ సార్. ఎందుకంటే వార్డులో ప్రతిదీ కూడా వార్డులో ఇతర వార్డులో ఎలక్షన్ కాబట్టి బాధ్యత మాకు.
అండి, ఈరోజు మన ఎలక్షన్ గైడ్స్ ఏవైతే ఉన్నాయో దాని ప్రకారం మనము అఖిల పార్టీల యొక్క సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ వాళ్ళు వచ్చినటువంటి సమస్యలన్నీ కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. వాటి అన్ని కూడా మేము అక్కడ ఉన్నటువంటి మా సిబ్బందితోటి నమోదు చేసుకొని సాధ్యమైనంత వరకు దాన్ని పరిష్కారం చేస్తామని చెప్తున్నాము. కాబట్టి ఇప్పుడు మనకు తుది జాబితా అనేది మళ్ళీ పదో తారీఖు నాడు వెలువడుతుంది. ఈ టైంలో మనకు ఎనిమిదో తారీఖు వరకు కూడా ఎనిమిదవ తారీఖు వరకు కూడా అబ్జెక్షన్ స్వీకరించే అవకాశం ఉంది. ఎవరైనా కూడా ఇంకేమైనా అబ్జెక్షన్ ఉంటే ఎనిమిదో తారీఖు వరకు ఇవ్వగలరు. ఆ ఇచ్చినటువంటి ఏవైతే అబ్జెక్షన్స్ ఉన్నాయో అవన్నీ కూడా మాకు ఉన్నటువంటి సిబ్బందితోటి వెరిఫికేషన్ చేసేసి తర్వాత ఏ రోజుకు ఆ రోజు పరిష్కారము చేస్తున్నాము. ఇది మాకు ఇక్కడ మాకు ఉన్నటువంటి సూచన ప్రకారం మేము ముందుకు పోతున్నాము.
సార్ ప్రధాన
ఆబ్జెక్షన్స్ ప్రధానంగా ఏంటంటే కొన్ని కొన్ని ఓట్లు ఎక్కువ వచ్చినాయి, కొన్ని ఓట్లు తక్కువ వచ్చినాయి. తర్వాత ఏంటంటే డెత్ అయిపోయినాయి, ఒక ఇంటి మీద ఎక్కువ ఓట్లు వచ్చినాయని చెప్పడం జరిగింది. వాటిని కూడా మేము దాని మీద దృష్టి పెట్టేసి అవి పరిష్కారమయ్యే విధంగా చూస్తాం.
సార్ ఈరోజు ఒకటే రోజా మళ్ళీ?
ఈ ఈ రోజే ఉంది. ఈ రోజు వచ్చినటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటి అన్ని కూడా ఇప్పుడు మనకి ఎనిమిదో తారీఖు వరకు ఆ ఉన్న సమస్యలు మొత్తం సాల్వ్ చేసే ప్రయత్నం చేస్తాం.